బాబోయ్, నేను ఈ దారుణం చూడలేకపోతున్నా.
చూడండి ఫ్రెండ్స్, కొండలు చూడండి, బ్రిడ్జ్ కొండ వచ్చింది. ఈ దారి మాకు తెలియదు ఫ్రెండ్స్. చూడండి, మా డాడీ తీసుకెళ్తున్నారు. చూడండి, గాడిద ఊరు అంట, గాడిద ఊరు ఇదే ఫ్రెండ్స్. గాడి హాయ్ చెప్పు డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏ ఊరో గెస్ చేశారండి. మీకు ఈ పాటికి అర్థమై ఉండొచ్చు, అర్థమై కాకుండకపోవచ్చు. మేమైతే గుబ్బల మంగమ్మ గుడికి వెళ్తున్నామండి. ఇప్పుడు మేము క్రాస్ అయ్యింది ఏ ఊరో మీకు ఏమైనా ఐడియా ఉంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
బస్సెస్
అది నేను మీకు మధ్యలో చెప్తాను ఆ ఊరి పేరు. అది అన్నిటికీ జంక్షన్ అండి. అటు జంగారెడ్డిగూడెం వెళ్ళడానికి, ఇటు బుట్టాయిగూడెం రావడానికి అది జంక్షన్ అండి. నాలుగు రోడ్ల జంక్షన్ అది. అక్కడ నుంచి అయితే మేము గుబ్బల మంగమ్మ గుడికి వెళ్తున్నాము. ఏం లేదండి, మా చెల్లి వాళ్ళు అక్కడ మొక్కు మొక్కేసుకున్నారంట వేటపోతుని. సో మమ్మల్ని కూడా రమ్మని ఇన్వైట్ చేశారు, మీ ఫ్యామిలీ మొత్తం రావాలని.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే
సో మేమైతే బయలుదేరాం. ఇంత లేట్గా వెళ్తున్నామని అనుకోవచ్చు మీరు. మార్నింగ్ అయితే నాకు షూట్ ఉందండి, పెళ్లి కొడుకు పీకే ఉండింది.
అయిపోయింది.
ఆ పీకే తీసుకొని వచ్చేసరికి పదకొండు అయిపోయిందండి. మా పిల్లలు ఫ్యామిలీ బయలుదేరేసరికి ఈ టైం అయింది. సుమారుగా మేము ఇంటికాడ పన్నెండింటికి బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ అయింది.
దట్టమైన అడవి,
చూసారా ఫ్రెండ్స్, అది రోడ్లు ఎలా ఉన్నాయో. ఆ రోడ్ల నడుమ ఇక్కడైతే మనకి ముత్యాలమ్మ తల్లి ఆలయం అయితే దర్శనం ఇచ్చిందండి ముందుగా. చూడండి రోడ్లు అయితే ఎలా ఉన్నాయో. వర్షాకాలం అయితే చాలా కష్టం అండి వెళ్ళడం. నా గొంతు ఎలా ఉందనుకుంటున్నారేమో, ఏదో రొంప చేసిందండి కూల్ వాటర్ తాగి. సో మీకు వాయిస్ తేడాగా ఉండొచ్చు. మేము వెళ్ళినప్పటికీ అందరు తిరిగి వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్.
మనిషి,
మా వాళ్ళు కూడా తిరిగి వచ్చేసి వచ్చేస్తున్నారేమో అనుకున్నాం.
లారీ చూడండి,
అప్పటికి ఇంకెళ్ళాం. చూడండి మనకి ప్రకృతి ఎలా కనపడుతుందో, ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా పీస్ఫుల్గా ఉందండి.
అబ్బా ముక్కు పన్నెండు రోజు.
పచ్చటి చెట్ల మధ్య ఆ రోడ్డు అవన్నీ చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, నేను చెప్పక్కర్లేదు, వెళ్ళిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఫైనల్గా ప్లేస్కి అయితే చేరుకున్నామండి. ఇది అక్కడ మా వాళ్ళు కార్లు ఉన్న అక్కడ కార్లు ఆపేసాం. ఆపేసి ఎక్కడ ఉన్నారని వెతకడం సరిపోయింది. వెతకలాటే మాకు సుమారుగా నలభై నిమిషాలు పట్టిందండి మా వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళేసరికి. అక్కడ సిగ్నల్స్ అయితే పనిచేయవండి. నాకు తెలిసి బిఎస్ఎన్ఎల్ ఎయిర్టెల్ ఏదో వస్తుంది అనుకుంటా, మాది జియో అయిందండి. చూడండి అక్కడ వచ్చిన పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరు భోజనాలు చేసేసి ఇంకా తిరుగుముఖం పట్టేశారు. మేము అప్పుడు వచ్చాం. అలా వెతుకుతూ వెతుకుతూ రాగా అక్కడ కనిపించారండి. అప్పుడు ప్రాణం లెగిసి లెగిసి వచ్చింది. నడిచి నడిచి అంత ఎంతసేపు నడిచాము. తీరా మేము అక్కడ కార్లు పార్క్ చేశారనుకునేసరికి ఇంకెక్కడంటే మీకు తెలియదు ఏముందండి, బయటికి వెళ్ళిన వాళ్ళు తీరా ఇంకా వాళ్ళందరూ అక్కడ బయటకు కూర్చున్నారు అనమాట. వచ్చి బయటకంటే ఏం కాదండి, ఇంకా బయటకు వెళ్తే పార్టీస్ ఉంటాయి కదా. ఇంకా నేను అక్కడ చూసి అందరు ఇక్కడే ఉన్నారు అనుకుని అక్కడ పార్క్ చేసి అక్కడి నుంచి సుమారుగా పది పదిహేను నిమిషాలు నడిపించాను మా వాళ్ళని. ఇదిగోండి మా బ్యాచ్ని అయితే కలిసేసాను. ఇక్కడ రాగానే సతీష్ గారు వీళ్ళందరూ మాకు welcome పలికారు. ఇంకో వీళ్ళంతా మా బ్యాచ్ అండి. వచ్చి ఇవ్వండి మా చెల్లి, ఆవిడే పెట్టుకున్నారు ఇక్కడ మొక్కు. మా బావగారండి సతీష్ మాస్టర్ గారు అందరికీ వడ్డిస్తున్నారు చక్కగా. ఇంకా ఆకలి మీద ఉన్నాం కదండి, పెట్టేమన్నాం. ఇంకా ఫట ఫట్ అని ఇక్కడ దమ్ బిర్యానీ అయితే చేశారండి మటన్ తోటి. ఈయన మా చెల్లెళ్ళ ఆయన ఆయన గారండి, నల్లి రాజేష్ గారు ఆయన. ఇదిగోండి మా బుడ్డది ఏదో చెప్పేస్తుంది. ఇంకా అక్కడైతే భోజనాలు చేసాము, ఇంకా అక్కడ కట్ చేసాము. అయితే వీళ్ళు గుడి చూసి వస్తామన్నారండి. మా మిస్సెస్ వాళ్ళు అయితే చూడలేదు, నేను త్రీ టైమ్స్ వెళ్ళాను. ఇంక సరే మీరు చూసి రండి అని చెప్పి నేను అక్కడ ఆగిపోయాను. మా పిల్లలు వీళ్ళంతా వెళ్ళారండి చూడడానికి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ అండి గుడికి. మనం ఉన్నది కింద పక్క అండి. అక్కడ కింద పక్క కొట్లు అవన్నీ ఉంటాయండి మనం అక్కడ కొనుక్కోవడానికి. ఇదైతే గుడికి ఎంట్రన్స్ అండి. ఇది మనం గుబ్బల మంగమ్మ గుడికి వెళ్ళడానికి గుబ్బల్లో వెలిసిన తల్లి అండి, శ్రీ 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 గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అంటారు. ఇవేనండి ఎంట్రన్స్. అలా మెట్లు ఎక్కుంటూ లోపలికి వచ్చేసారు. మా పాపాలు వెళ్ళారండి, వాళ్ళు రికార్డ్ చేశారు. లోపలైతే మంచి బాగా కలర్ఫుల్గా పెయింట్ పెయింట్ అయితే వేసారండి, చక్కగా చాలా బాగుంది. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇలా పెయింటింగ్స్ ఏమి ఉండలేదండి. నేను వచ్చి సుమారుగా చాలా కాలం అయిపోతుంది. అప్పుడు నేను ఒక వీడియో చేసినప్పుడు గుబ్బల గుబ్బల మంగమ్మ గుడి మీద, ఇది చూడకపోతే చూడండి, దాంట్లో దాంట్లో అయితే బాగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మేమైతే ఇక్కడ ఇంకా వాళ్ళు రమ్మన్నారు కదా అని చెప్పి నేనైతే తినడానికి వెళ్ళానండి చెప్పడానికి. ఎందుకంటే లోపలికి వెళ్తే గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికి వెళ్తే కింద వాటర్ పడుతుంటుందండి. ఆ వాటర్లో చూసారా చిన్ని చిన్ని చేపలు ఎలా పరిగెడుతున్నాయో.
ఇదిగో పెద్ద
ఆ వాటర్ అయితే ఎంత కూల్గా ఉంటుందంటేనండి, చాలా కూల్గా ఉంటుందండి వాటర్. ఎంత వేసవకాలమైన అక్కడ వాటర్ ఉంటుంది. చూడండి ఎంత భలే ఆడుకుంటున్నాయి ఒకదాని ఒకట చిన్ని చిన్ని చేపలు.
చేపలే.
మా పాప షూట్ చేసిందండి ఆ పాప చేపలను చూసుకుంటూ చక్కగా. చూడండి ఇక ఎంత బాగా ఆడుకుంటున్నాయో, క్లియర్ క్లియర్గా ఉన్నాయండి వాటర్ అయితే. ఎంతమంది అక్కడ ఉన్నా కానీ వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగోండి లోపలికి అలా చూడండి, ఎప్పుడు దార పడుతూనే ఉంటుంది పైనుంచి. వర్షాకాలం అయితే ఇంకెక్కువ ఉంటుందండి. చూడండి అక్కడ నాచు పట్టేసి ఉంది అక్కడ, అంటే అంత వాటర్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది అనమాట. గుబ్బల మంగమ్మ తల్లి మీద అలా పడుతూనే ఉంటుంది. లోపల చూసారా గుబ్బలు గుబ్బలుగా ఉంది, అందుకని గుబ్బల మంగమ్మ గుడి అంటారు. చూడండి ఫ్రెండ్స్ అక్కడ ఎంత బాగుందో లోపలికైతే. అదిగోండి మా చిన్న పాప వాటర్లో నడవలేని చేపలు నన్ను కరుస్తాయి అనేసరికి మా పెద్ద పాప ఎత్తుకొని వాటర్లో తీసుకొస్తుంది చూపిద్దామనేసి. చూడండి అసలు వాటర్ ఎలా పడుతుందో. చూడడానికి అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను వర్ణించడం కాదు కానీ మీరు కూడా చూడాలి. నా వాయిస్ ఏంటి ఎలా ఉండ అని అనుకోవచ్చు, నాది కొంచెం రొంప చేసిందండి. సో అందుకే వీడియో కూడా డిలే అయ్యింది, ఇంకా తగ్గేలా లేదు, వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇంకా రొంపతోనే చేస్తున్నాను. ప్లేస్ అయితే చూడడానికి చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా వెళ్తే అందరు వెళ్తే కాదండి, వెళ్ళి చూడవలసిన ప్లేస్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ చూసేసి ఇంకా తిరుగుముఖం పెట్టారు మా వాళ్ళు. ఇంకా మళ్ళీ వచ్చిన దారి ఏమంటే బ్యాక్ రావాలి కదండి, ఇంకా మొదలెడతాను వచ్చేస్తున్నారు. లాస్ట్కి అయితే అక్కడ తిరిగి వచ్చేసామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసాక ఇదిగోండి మాస్టర్ వీళ్ళందరినీ కలవడం జరిగింది.
హాయ్ చెప్పత్త ఉడికొచ్చేస్తుంది నాకు కాదు.
మీ కోడలికి మంచి అబ్బాయి పెద్దోడు కనపడతలే నాకు. డాడీ వెళ్ళిపోయారా?
వాళ్ళు దింపడానికి వెళ్ళారు కదా, వస్తారు.
అన్నయ్య పవన్ కళ్యాణ్ అంట. అవ్వా
అందరూ అదే అంటారు, నువ్వు ఒకదాని మనం
బాబోయ్,
వాళ్ళు కూడా అదే అంటున్నారు.
పవన్ కళ్యాణ్ అంట. మామూలు కాదు బాబు.
చూదమ్మా ఒకసారి
జనసేన ఆయన, పవన్ కళ్యాణ్.
కింద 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 ఆయుర్వేదిక దిక్కులు.
బాబోయ్, నేను ఈ దారుణం చూడలేకపోతున్నా.
సరే సరే అయితే మీరే గొప్ప. ఇంకని ఆ కారుకు దిగ నాకు పోతుంది మన సాంప్రదాయం మాకు తోపేసేవాళ్ళు. అవి భూదేవ పండు తుంగ ఎక్కడ దిగుతామా?
రెండు సమయం కదా.
మాస్క్ తీసా, మాస్క్ మాస్క్.
మా పీకి ఫోటోలు దిప్పుతా
అయ్యా మనందరు కాస్తారుగా మన పను మిద్దు. నాడు యూట్యూబ్ నోడు NEHASRI DIGITALS వాడసట వాత నాడైకి మన్నిడికి వాత
మీ వద్దే వెళ్ళారు.
మా సంజయపురం అమ్మ. మేము అదే ఇగ్గేనా?
కంట్లం
మీరాకే తెలంగాణ.
అంటమా దగ్గరనా విజయకంట్ల
దగ్గర.
దగ్గర సిచ్చ దూరం కదా.
మరి మీకు దూరంగా, మాకు దగ్గర అనిపిస్తుంది. ఆటో.
ఆటో వచ్చారా?
సార్ మా ఛానల్ తినోడటి ఊడి సబ్స్క్రైబ్ పొంగలకినా మీ అందరికీ వాడుతాను మళ్ళీ.
మరిగంజకి ముందు
మరి ఏదో అది వీడియో పెరిగి మంది పెదరి స్టూడియో పెదరి
డీజే
ఛానల్ యూట్యూబ్ నోడుతారే
పిల్లి తమేగో మమ్మ.
ఓరే బావన్న నా ఛానల్ వేరు. మాస్క్ తీసా.
ప్రియాంక రామ్,
ఓ ప్రియాంక రామ్ బాయ్.
రాజీ, అందరు మా ఫ్రెండ్స్ కి.
ఆహా నన్ను నాగెత్తాను. దాని సైడ్ ఏమిటి, దాని సైడ్ ఏమిటి, ఆ బండి సైడ్ ఏమిటి ఎవరు అమ్మురెడ్డి సైడ్ జావర్ గొట్టి వస్తాడే దాని రొచ్చి దాని రొచ్చి అబ్బా ఏమనండి ఎవరు చిన్న డాన్స్ డాన్స్ అది ఆయన దిగిపోయాడు.
ఏ అది.
డాన్స్ వాటింది, డాన్స్ వాటిది కూడా వాటింది.
మెడల మీద ఎక్కడ మీ వారు వేడిగా
మాట్లాడి సాక్షి.
అక్క చెల్లెలు రే, అక్క చెల్లెలు రా ముండా. రే, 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 ఇది రద్దు,
ఇది ముద్దు.
రద్దు, అది రద్దు, ఇది రద్దు, ఇది రద్దు, రే, ఇది రద్దు.
ఆ? వీడియో ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి?
ఆయనకి యూట్యూబరే. ఒరే, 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 అనేసి. ఒకసారి పెట్టండి రా.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు హాయ్ చెప్పండి అందరూ.
సత్తా ఉంటుంది దానికి. నీకు ధర్మం.